So again welcome back to my channel. చాలా రోజులు అయిపోయింది కదా! ఇవాళ ఒక ముసుగు వేసి హెల్మెట్ పెట్టాను. నాకు తెలిసి మీరు గెస్ చేసేస్తారు కదా! ఇక నాకు ఈ మధ్య అయితే అస్సలు వీడియోస్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు. ఏమో తెలీదు, చాలా చాలా లోగా ఫీల్ అవుతున్నా. సో డ్రైవ్ చేస్తా ఒక చిన్న క్లిప్ తీసాను. కంగారు పడద్దు. జస్ట్ నేను 10:20లో వెళ్తున్నాను అనమాట. ఫైనలీ విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గరకైతే వచ్చేసాను నేను మా ఊరు నుంచి. యాక్చువల్లీ ఇప్పుడు ఈ జర్నీ కానీ నేను తీస్తున్న వీడియో కానీ మొత్తం అంతా అన్ప్లాన్డ్. చాలా కంగారుగా వచ్చాను. అలానే ర్యాష్ డ్రైవింగ్ ఏం చేయలేదు కానీ సేఫ్గానే వచ్చాను. బట్ ఏంటంటే మా హస్బెండ్ నాకేదో సర్ప్రైజ్ చేద్దామని చెప్పేసి, ఈవెన్ దో తనకు కూడా తెలీదు ఎప్పుడు బయలుదేరుతానో వస్తానని చెప్పి. సో తన ప్లేస్లో రిలీవర్ కూడా దొరకలేదనమాట. ఎలా వచ్చారో మరి. సో తను ట్రైన్ ఎక్కేసి ఆల్మోస్ట్ సగం జర్నీ చేశాక నాకు కాల్ చేసి చెప్పారు. సో మా ఇంట్లో ఎవ్వరికీ తెలియదు అనమాట. సో నేను ఇప్పుడు విజయవాడ వచ్చిన సంగతి, సో తను ఇంటికి వస్తున్న సంగతి ఎవ్వరికీ తెలీదు. నేను తనకన్నా ఆన్ టైం ముందు రావాలనుకున్నా, ఎందుకంటే నాకు టైంకి చెప్పలేదు కదా. సో నాకు అంటే కొంచెం ముందు బయలుదేరేదాన్ని. సో నేను వచ్చేసరికి ప్లాట్ఫామ్ మీదకి ట్రైన్ వచ్చేసింది అనమాట. సో చెప్పడం మర్చిపోయాను, వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఇక మీదటి వీడియోస్ కూడా రెగ్యులర్గా పోస్ట్ చేసేద్దాం తప్పకుండా, అస్సలు డిలే అవ్వదు. అయితే నేను వచ్చి తనకి కనిపించకుండా నేనేదో ఉందామని అనుకుంటే ఆల్మోస్ట్ నేను అంత దూరంలో ఉండగానే తను నన్ను చూసేశారు. ఎందుకంటే తను నాకన్నా ముందే ట్రైన్ దిగేసి నడుచుకుంటూ వచ్చేస్తున్నారనమాట. సో సడన్గా నేను బయలుదేరేటప్పుడు మా తమ్ముడు కాల్ చేస్తే తనకి ఫ్లోలో చెప్పాను ఇలా వస్తున్నారని చెప్పి. తనేమో వాళ్ళ బావని కలుద్దామని వచ్చారు. తనకి కూడా తెలియదు నేను అప్పుడు బండి మీద డ్రైవింగ్లో ఉన్నానని, నేను వస్తున్నానని కానీ. సో మా హస్బెండ్ కంటే ఎక్కువ మా తమ్ముడు చాలా షాక్ అయ్యాడు అనమాట. సో ఆ ముందు రోజే నేను విజయవాడ నుంచి ఇంటికి వచ్చాను. మళ్ళీ ఈరోజు నేను మళ్ళీ అనుకోకుండా మళ్ళీ దానికోసం వెళ్ళాను అనమాట. ఒకవేళ నాకు ముందే తెలుసుంటే నేను రాకుండా అక్కడే వన్ డేనే కాబట్టి ఉండిపోయి అందరం కలిసి వచ్చేవాళ్ళం. సో ఇప్పుడైతే బండి మీద వెళ్ళిపోతున్నాం అనమాట ఇంటికి. ఇప్పుడు విషయం ఏంటంటే మా బుడ్డోళ్ళిద్దరికీ తెలీదు, నో ఐడియా అనమాట. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ఆదిత్యకి అగస్త్యకి చిన్న సర్ప్రైజ్ అనమాట. వాళ్ళకి అంటే వాళ్ళ స్కూల్ దగ్గరికి వెళ్ళి సడన్గా వాళ్ళకి సర్ప్రైజ్ చేద్దామని తన ప్లాన్. సో మాట వరుసకు కూడా పిల్లలతోటి నేను వస్తున్నా అని చెప్పకన్నారు. సో నేను ఇంకా అసలు వాళ్ళ దగ్గర ఏం రివీల్ చేయలేదు. బేసిక్గా రోజు అడుగుతూ ఉంటారు, ఏ రోజుకి ఆ రోజు వచ్చేస్తారు వచ్చేస్తారు, 2 డేస్లో వస్తారని చెప్తా ఉంటాను. బట్ అయినా అసలు ఏం చెప్పలేదన్నమాట. సరే అని చెప్పి మేము వెళ్ళిన రోజైతే ఎండ ఉంది, మామూలుగా లేదు, మెంటల్ ఎక్కేసింది నాకు. మా వారికైతే నేను కనీసం బయలుదేరాను కానీ వస్తున్నాను కానీ ఏం చెప్పలేదన్నమాట. సో తనకైనా ఏం షాక్లు ఇచ్చేది, మనం కూడా ఇద్దామని చెప్పి. బట్ నేనే షాక్ అయ్యాను.
ఏం సర్ప్రైజ్ అంతా అట్టర్ ఫ్లాప్ అయింది. ఎందుకంటే నేను వెళ్ళేసరికి ట్రైన్ వచ్చేసింది. తను ఆల్మోస్ట్ ప్లాట్ఫామ్ మీద నడుచుకుంటూ వచ్చారనమాట. సో చూసేశారు డైరెక్ట్గా నన్ను. ఇక అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేస్తున్నాం. మధ్యదారిలో ఆగాము. అసలు బాగా డీహైడ్రేషన్ అయిపోతుంది. ఇది ఈ టైంలో ఢిల్లీలో కానీ జమ్మూలో కానీ అసలు చల్లనమాట బీభత్సంగా. ఇక్కడేమో అసలు మే నెల ఎండల్లా ఉన్నాయన్నమాట. ఒక చోట ఆగి కొంచెం ఇలా చల్లగా నిమ్మకాయ నీళ్ళు, కొంచెం సబ్జా కటోరా అవన్నీ తాగాము. సో ఫైనలీ మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరుతున్నాము. అయితే వెళ్ళిపోయేటప్పుడు నేను ఏ ప్లాట్ఫామ్ మీద అయితే దాన్ని డ్రాప్ చేశానో, సెండ్ ఆఫ్ ఇచ్చాను, మళ్ళీ అదే ప్లాట్ఫామ్ మీద నేను తనని రిసీవ్ చేసుకున్నాను అనమాట. బట్ అనిపిస్తుంది మళ్ళీ ఇంకొన్ని రోజుల తర్వాత వెళ్ళిపోతారని చెప్పి ఆ బాధ ఉంది. వచ్చిన హ్యాపీనెస్ కన్నా మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారన్న బాధే ఎక్కువ గుర్తొస్తూ ఉంటుంది. సో పదండి మా బుడ్డల స్కూల్ దగ్గరికి వెళ్దాము. ఓకే, తను స్కూల్ వరకు రాకుండా ఇంకా ముందే దిగేశారనమాట, నడుచుకుంటూ వస్తానని చెప్పి. సో ఎందుకంటే వాళ్ళు వెయిట్ చేసేటప్పుడు బయట లాన్లో తిరుగుతూ ఉంటారు, డైరెక్ట్గా కనిపించేస్తారని చెప్పి. సో పిల్లలేమో కానీ తను మాత్రం చాలా ఎక్సైట్ అవుతున్నారు. ఎందుకంటే అంటే వాళ్ళ ఎక్స్ప్రెషన్ క్యాప్చర్ చేద్దామని చెప్పి మేము ట్రై చేస్తున్నాము. బట్ వీడియో ఎలా వర్కౌట్ అయిద్దో తెలీదు. సో చిన్నోడైతే చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాడు వాళ్ళ నాన్న ఎప్పుడు వస్తారని చెప్పి. సో ఆదిత్య కూడా తను మిస్ అవుతున్నాడు కానీ వాడు పాపం ఎక్స్ప్రెస్ చేసేది చాలా తక్కువ అనమాట, సైలెంట్గా ఉంటాడు. సో ఇదిగోండి నేను లోపలికి వెళ్ళి వాళ్ళందరూ వెయిట్ చేస్తున్న చోటు నుంచి బయటికి తీసుకొస్తున్నాను. వాళ్ళకి అసలు కంప్లీట్గా నో ఐడియా, ఎప్పట్లాగానే రోజు అమ్మ పికప్ చేసుకోవడానికి వచ్చింది అని అనుకొని వస్తున్నారు. రోజు అడుగుతుంటే వచ్చేస్తారు అని చెప్తున్నా. చూద్దాం ఇప్పుడు వాళ్ళ రియాక్షన్. ఆది, షాక్ అయ్యావా? డాడీని చూసి షాక్ అయ్యావా? అయ్యో అవ్వలేదా? అయ్యావా? అయ్యావా అవ్వలేదా? అగ్గు, డాడీని చూసి షాక్ అయ్యావా? అయ్యావా? సర్ప్రైజ్ అయ్యావా? షాక్ అయ్యావా? ఏంటి ఏంటి మళ్ళీ అడుగు. చూపించు డాడీకి ఎన్ని పళ్ళు ఊడిపోయినాయి చూపించు.
వస్తుంది.
వస్తుంది, కొత్తగా
మనకి ఇద్దరు కిడ్స్ ఉంటే ఖచ్చితంగా అందులో ఒకళ్ళు బాగా ఎక్స్ప్రెసివ్ అయి ఉంటారు, ఇంకొకళ్ళు కొంచెం స్లో ఉంటారు. సో ఆదిత్యకి లోపల ఎన్నున్నా వాడు బయట ఎక్స్ప్రెస్ చేసేది తక్కువ అనమాట. బట్ వాడి ఫేస్లో ఆ షాక్, సర్ప్రైజ్ నేను అబ్జర్వ్ చేశాను. అండ్ ఆబ్వియస్లీ అగస్త్య కూడా ఇంకా వాడు గాల్లో తేలుతున్నంత హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో ఎప్పుడైతే దీపావళి ఫెస్టివల్ వచ్చిందో అప్పటి నుంచి ఎక్కువగా అడగడం స్టార్ట్ చేశారనమాట. ఎందుకంటే ఢిల్లీలో లాస్ట్ 2 దీపావళి కూడా వాళ్ళకి బాగా ఊహ తెలిసింది. సో వాళ్ళ నాన్నతో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం బాగా అలవాటయ్యి ఆ ఫెస్టివల్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి నన్ను డైలీ ఒకసారి అడిగే వాళ్ళు ఒక 5-6 సార్లు అడుగుతున్నారు. అండ్ బిక్కమొహం వేసుకొని చూస్తున్నారు, ముఖ్యంగా అగస్త్య.
ఇంకా పెద్దగా అవుతాడు నీలాగా.
అవునా?
నేను చూసా.
నువ్వెప్పుడు చూసా?
నేనా? నువ్వు ఇక్కడ కూర్చున్నావు, డాడీ ఏమో అక్కడ దాక్కున్నాడు.
అవునా?
ఆ.
కనిపెట్టేశావా?
ఆ.
షాక్ అయ్యావా అయితే? బేసికల్లీ వాడు ఒక మాటల పుట్ట, స్టోరీస్ని అలవోకగా అల్లేస్తూ ఉంటాడు. So now it's our turn, కొన్ని రోజులు ఇంకా మావే అనమాట. సో వచ్చాక సెంటిమెంట్గా ఇద్దరం కలిసి టెంపుల్కి కూడా వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. వ్లాగ్ అయితే చాలా అన్ఎక్స్పెక్టెడ్గా షూట్ చేశాను నేను, చేయొద్దు అని అనుకున్నా బట్ చేశాను. దాదాపు 4 నెలలు కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇప్పుడు 5th month జరుగుతుంది. సో మామూలుగా ఎక్కడైనా 3 మంత్స్కి ఒకసారి లీవ్కి పంపిస్తారు, కానీ ఇప్పుడున్న ప్లేస్ కానీ అలాంటివి కొంచెం కష్టము. సో వాళ్ళు పంపించినప్పుడే మనం రావాలన్నమాట. నేను అనుకున్న కాలేజ్లో సీట్ వచ్చింది కదా, సో అమ్మవారికి ప్రసాదం చేద్దాము అని అనుకున్నా. సో తను వచ్చాక చేద్దామని చెప్పి ఇవాళ అది కూడా చేసి ఇంకా అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. ఇప్పుడైతే 4 నెలలకి వచ్చారు, మళ్ళీ ఇప్పుడు వెళ్ళి ఎప్పుడు వస్తారో ఏమో. సరే ప్రస్తుతానికైతే ఇదన్నమాట వ్లాగ్. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.